మీరు ప్రతిరోజూ పడుకునే దిండు ఒక సాధారణ వస్తువే అనుకుంటున్నారా? కానీ తంత్రశాస్త్రం చెప్పేది వింటే మీరు ఆశ్చర్యపోతారు. మన శరీరం నిద్రిస్తున్నప్పుడు మన ఆత్మ సూక్ష్మలోకాలలో ప్రయాణిస్తుందట. అప్పుడు మన శ్వాస, మనలోని భావాలు, మన ఆలోచనలు అన్నీ కూడా మన పడుకునే స్థలంలో, ముఖ్యంగా దిండుమీదే ఇమిడతాయట. తంత్రగ్రంథాలలో ఇదే చెబుతారు. ఈ శబ్దాలు, ఈ ప్రకంపనలు సూక్ష్మలోకాలలో దేవతాశక్తులకు సంకేతాలుగా మారుతాయంటారు. ఒక అపూర్వమైన తంత్రవచనం ఇలా చెబుతుంది: శుద్ధ శిరసి నిద్రాస్థానే దేవీశక్తి ప్రాకటతే మనోమయ శబ్దోద్భవం శిరఃస్థలే నిర్ధార్యతే. అంటే మన తల స్వచ్ఛమైన స్థలంలో నిద్రిస్తే ఆ ప్రాంతంలో దేవీశక్తి స్ఫూర్తి చెందుతుంది. మన ఆత్మభావాలు రూపం దాల్చుతాయి. ఇటీవల కొన్ని నిద్రా ట్రాకింగ్ యాప్లలో రాత్రివేళ రికార్డైన శబ్దాలలో గంభీరమైన, అస్పష్టమైన శబ్దాలు వినిపించాయని కొంతమంది వాడుకదారులు చెబుతున్నారు. శాస్త్రవేత్తలు వాటిని సబ్కాన్షియస్ నోటిమాటలుగా భావించినా, తంత్రపరంగా చూసేవారు మాత్రం అవి అమ్మవారి రహస్య సంకేతాలు కావచ్చని చెబుతున్నారు. నిద్రాశక్తికి అధిష్టాత్రీదేవి వారాహీదేవి. ఆమెను మనము పిలిస్తే మన చైతన్యాన్ని రక్షిస్తూ, దుర్భావనలను తొలగిస్తూ సూక్ష్మంగా పనిచేస్తుంది. అందుకే రాత్రి పడుకోబోయే ముందు మీ దిండుమీద మృదువుగా ఈ మంత్రాన్ని జపించండి. ఓం హ్రీం గ్లౌం వారాహి అమ్మా మాం పాతు పాతు స్వాహ. మీ నిద్రలో అమ్మవారి ఆశీర్వాదం ఇమిడిపోతుంది. మీ దిండు ఇకపై కేవలం నిద్రకోసం కాదే, దేవతా సంకేతాల ఆలయం అవుతుంది.